హలో అండి, welcome to srichan's kitchen. ఈ వీడియోలో ఒక సరికొత్త ఆర్డర్తో మీ ముందుకు వచ్చేసాం. భలే ఉన్నాయి కదా డ్రై ఫ్రూట్ లడ్డూస్. మనకు four K Gs dry fruit laddu order వచ్చింది. ఇందులో two K Gs dry fruit laddu, ఇంకో టూ కేజీస్ గోంద్ మిక్స్ చేసిన డ్రై ఫ్రూట్ లడ్డు. ఈ డ్రై ఫ్రూట్ లడ్డూస్లో ఎటువంటి షుగర్ సిరప్ కానీ బెల్లం పాకం కానీ యూజ్ చేయలేదు. లడ్డు చూస్తుంటేనే మనం వాడిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా క్లియర్గా కనపడిపోతున్నాయి కదా. ఇందులో ఏమేమి యూజ్ చేసామనేది మీకోసం ఒకసారి చెప్తాను. బాదం పప్పు, పిస్తా, కాజు, sunflower seeds, pumpkin seeds, watermelon seeds, ఎండు ద్రాక్ష ఇంకా ఖర్జూరం యూజ్ చేశాం. జనరల్గా డ్రై ఫ్రూట్ లడ్డూస్ని ఏదైనా స్పెషల్ అకేషన్స్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా డైలీ మనం ఒక స్నాక్ లాగా ఒకటి లేదా రెండు లడ్డూలు తినొచ్చు. పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తింటారు. ఇలాంటి మంచి మంచి స్నాక్స్ లేదా food తీసుకోవడం వల్ల మనం చాలా ఎనర్జెటిక్గా డే అంతా యాక్టివ్గా ఫీల్ అవుతూ ఉంటాం. ఇలాగా ఎయిర్ టైట్ కంటైనర్స్లో ప్యాక్ చేసి కస్టమర్ అడ్రసెస్కి మనం సెండ్ చేస్తాం. ఇదే గోంద్ అంటే. దీని గురించిన హెల్త్ బెనిఫిట్స్ ఒకసారి మీరు గూగుల్ చేసి కూడా తెలుసుకోవచ్చు. పెద్దలు చెప్పే మాట ఒకసారి గుర్తు చేసుకుందామా? ఆరోగ్యమే మహాభాగ్యం, హెల్త్ is wealth. Content మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Take care.